హాయ్ అండి అందరికీ. వర్షాకాలంలో ఎలాంటి కేర్ తీసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. రోజెస్ ప్లాంట్స్కి ఇలా టిప్స్ అనేవి ఎండిపోతూ ఉంటాయి కదా కాండాలు, అవి ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకోవాలండి. లేకపోతే ఆ కాండంతో పాటు మొక్క చనిపోతూ ఉంటుంది. ఆ వాటికి కట్ చేసిన వాటికి మనం దాల్చిన చెక్క పౌడర్ కానీ పసుపు కానీ అంటిస్తే మనకు ఆ కొమ్మ అనేది ఎండిపోకుండా ఉంటుందన్నమాట. అలాగే డెడ్ లీవ్స్ అనేవి ఉంటాయి కదా, వీటిని ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకోవాలి. ఎందుకంటే ప్లాంట్ ఎనర్జీ అంతా కూడా ఈ లీవ్స్ రాలిపోవడానికే ఉపయోగపడుతుందన్నమాట. అందుకని ప్లాంట్ ఎనర్జీ వేస్ట్ అవ్వకుండా మనం రిమూవ్ చేసేసుకుంటూ ఉంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్ లీవ్స్ వస్తాయి, మనకి మొక్క కూడా హెల్తీగా ఉంటుంది. అలాగే డ్రైనేజ్ హోల్స్ అనేవి మంచిగా ప్రాపర్గా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇవి చూసారా, మళ్ళీ ఆకులు అనేవి ఎప్పటికప్పుడు గార్డెన్లో కానీ కుండీల్లో కానీ ఎప్పటికప్పుడు రిమూవ్ చేసేసుకోవాలి. డెడ్ లీవ్స్ అనేవి ఎప్పటికప్పుడు రిమూవ్ చేసుకోవాలి. కింద వేస్తే ఏంటంటే వాటిని మనం మళ్ళీ వాటికి నత్తగుల్లలు, మెట్ట నత్తలు, గొంగళి పురుగులు అలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. ఏరియాని బట్టి అండి, మాకు మెట్ట నత్తలు అంటారు కదా, అలాంటివి ఉంటాయన్నమాట. వాటిని రిమూవ్ చేసేసుకుంటూ ఉంటే మనకు అలాంటివి రాకుండా ఉంటాయి. కుండీల్లో కూడా ఎప్పటికప్పుడు చెక్ చేసుకొని మనం హెల్తీగా ఉండేటట్టు చూసుకోవాలి ప్లాంట్ని అయితే. ఈ టైంలో గొంగళి పురుగులు అలాంటివి పట్టడం వల్ల ఏంటంటే మనకి మొక్కలు అనేవి ఆకులు తినేస్తూ ఉంటాయి, పూలు తినేస్తూ ఉంటాయి అన్నమాట. అలాగే వీటికి ఎప్పటికప్పుడు ఇలా లీవ్స్ అనేవి తీసేసుకోవడం ఉండటం వల్ల మనకి మొక్కలు కూడా చాలా హెల్తీగా ఉంటాయి. ఇవి చూసారా, గొంగళి పురుగులు పట్టేసినాయి అండి బాగా. వీటిని లీవ్స్ని అయితే రిమూవ్ చేస్తున్నాను. ప్లాంట్ కూడా మంచిగా ఫ్రెష్గా లీవ్స్ వస్తాయి అన్నమాట. అయితే నాకు ఇవి చూస్తూ ఉంటే ఒక 2 గొంగళి పురుగులు అయితే కనిపించినాయి. వాటిని తీసేసి చంపేయాలి, లేకపోతే ఏంటంటే మళ్ళీ అవే గుడ్లు పెడుతూ ఉంటే ఇంకెక్కువైపోతూ ఉంటాయి. అలాగే తమలపాకు కూడా ఎండలకైతే కొంచెం ప్లాంట్స్ ఇలా టిప్స్ ఎండిపోయినాయి అన్నమాట. వీటిని తీసేసి నేనైతే వీటికి వంట సోడా ఉంటుంది కదా, వంట సోడా పసుపు కలిపి స్ప్రే చేస్తూ ఉంటాను. లీవ్స్ అనేవి ఫ్రెష్గా వస్తాయి. అలాగే లిల్లీ ప్లాంట్కి కూడా అప్పుడప్పుడు ఈ టైంలో పూల సీజన్ కాబట్టి మట్టి అనేది లూజ్ చేసుకుని కంపోస్ట్ ఇచ్చుకుంటే ఏంటంటే మనకి బర్డ్స్ వస్తాయి అన్నమాట. ఈ టైంలో ఇప్పుడు బర్డ్స్ అయితే స్టార్ట్ అయినాయి. నేనైతే 1 వీక్ క్రితం ఒక కంపోస్ట్ ఇచ్చాను ఒకసారి. అలాగే కుండీల్లో కూడా ఎప్పటికప్పుడు చెత్త అనేది లేకుండా తీసేసుకుంటూ ఉండాలి. మనం వర్షాకాలం మనం ఏదన్నా ఎరువులు ఇచ్చినా కూడా వర్షపు నీళ్ళ ద్వారా పోతూ ఉంటుందండి. మనం 15 డేస్కి 1 వీక్ ఒకసారి మనం ఏదైనా హెల్తీగా ఇచ్చుకుంటే ప్లాంట్స్ అనేవి హెల్తీగా ఉంటాయి. అలాగే పిండి నల్లి పడుతుంది కదా, ఇలా ఎక్కువగా ఉన్నప్పుడు ఆ కొమ్మని అనేది రిమూవ్ చేసుకుంటూ ఉండాలి. లేకపోతే ఏంటంటే అవి ఎక్కువైపోయి మళ్ళీ ప్లాంట్ అంతా పట్టేస్తుంది, ఇంక ఇదైపోతూ ఉంటాయి అన్నమాట.
వీటికి ఒక నీమ్ ఆయిల్ అనేది లీటర్కి ఒక 5 ml అలా కలిపి 1 వీక్ ఒకసారి స్ప్రే చేస్తూ ఉంటే ఈ వర్షాకాలం పట్టి పురుగులు, గొంగళి పురుగులు అలాంటివి రాకుండా ఉంటాయి. కింద నేలలో కూడా ఎప్పటికప్పుడు మంచిగా నీట్గా ఉంచుకోవాలి. ఇవి చూసారా, గొంగళి పురుగులు అయితే 2 కనిపించినాయి అనమాట. వాటిని చంపేశాను, లేకపోతే ఎక్కువైపోతూ ఉంటాయి. చామంతి మొక్కలకు కూడా చివర్లు అనేవి ఆకులు ఎండిపోతూ ఉంటాయి వర్షం నీళ్ళు ఎక్కువైపోయి. వాటిని ఎప్పటికప్పుడు ఈ డెడ్ లీవ్స్ అనేవి తీసేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు, లేకపోతే మొక్కలు చనిపోతాయి అన్నమాట. ప్లాంట్స్ అనేవి ఫ్రెష్గా వస్తూ ఉంటాయి. అలాగే పాత మొక్కలు కూడా చనిపోయే అవకాశం ఉంటుంది. వీటిని ఏం చేయాలంటే మనం మళ్ళీ కొత్త ప్లాంట్స్ని తయారు చేసుకోవడానికి కొమ్మలను అనేవి విరిచి పక్కన పెట్టుకుంటూ ఉండాలి. అప్పుడైతే మనకి ఎక్కువ మొక్కలు అవుతాయి, పాత ప్లాంట్స్ కూడా మనకి ఫ్రెష్గా వచ్చేస్తాయి అన్నమాట. ఈ లీవ్స్ అనేవి ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ 1 వీక్ ఒకసారి మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటూ ఉండాలి. ఇలా టిప్స్ అనేవి ఈ చివర్లు అనేవి తీసేసి మనం కొమ్మలు గుచ్చుకుంటూ ఉంటే మనకి ఎక్కువ ప్లాంట్స్ అవుతాయి అన్నమాట. నీమ్ ఆయిల్ని ఎక్కువగా స్ప్రే చేసుకుంటూ ఉంటే మనకి 1 వీక్ ఒకసారి మనకి మొక్కలు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ఇవి ఎక్కువగా మనం ఈ కట్ చేసి పక్కకు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ ప్లాంట్స్ అవుతాయి. పాత మొక్కలకి పూలు వస్తాయి, అలాగే కొత్తగా పెట్టుకున్న బ్రాంచెస్కి పూలు వస్తాయి. అలాగే లాస్ట్ వరకు కూడా మనం అంటే నవంబర్ వరకు కూడా ఎప్పటికప్పుడు టిప్స్ ట్రిమ్ చేస్తూ ఉంటే ఏంటంటే అప్పుడు ప్లాంట్ గుబురుగా పెరుగుతుంది, హెల్తీగా పెరుగుతుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి.